ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. బంధుమిత్రులయందు వెలుగుచున్న ప్రేమ దీపము, నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. బంధుమిత్రులయందు వెలుగుచున్న ప్రేమ దీపము, నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కావు, కరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కావు, కరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవము కలిగిన దేవా, నీకు వందనాలు. ప్రాతకాల ఆరాధనలో ఆరాధిస్తున్న ప్రతి కుటుంబంతో మాట్లాడండి. మీ పరిశుద్ధాత్మను మాపై కుమ్మరించండి. యేసు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, అంతా క్షేమంగా ఉన్నారు కదా? ప్రభు పేరట మీ అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు, వివాహ దినోత్సవపు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 7వ వచనము, సనుగు కొనకుడి, ఒకరికి ఒకడు ఆతిథ్యము చేయుడి. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, దేవుని యొక్క వాక్య ధ్యానములో ప్రభు యొక్క వాక్యము హెచ్చరిక చేస్తుంది. ఆతిథ్యము చేయ మరొకడే అని సెలవిచ్చి ఒక హెచ్చరిక, సనుగు కొనకుడి. సనుగు కొనకుండా ఆతిథ్యము ఇవ్వాలి. ఆతిథ్యము ఏ విధంగా ఇవ్వాలి, ఎవరు ఏ విధంగా పరిశుద్ధ గ్రంథములు ఇస్తున్నారో మనము ఉదాహరణలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో అపోస్తుల కార్యములు గ్రంథములో కూడా మరి యొక్క ఉదాహరణ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అపోస్తుల కార్యాల గ్రంథములో 16వ అధ్యాయములో లూదియ అనే ఒక దైవభక్తి కలిగిన స్త్రీ మనకు కనిపిస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఈమె తుయతైర పట్టణములో ఆమె ఒక గొప్ప వ్యాపారి అనే మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ పట్టణానికి అపోస్తుడైన పౌలు గారు తన యొక్క పరివారముతో పరిచర్యకు ఆయన వచ్చి దైవ వాక్యాన్ని ప్రకటిస్తున్నటువంటి సందర్భాన్ని అపోస్తుల కార్యాలు గ్రంథములో 16వ అధ్యాయములో 11వ వచనము నుండి ఇక్కడ చెప్పబడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ వారు త్రోయను విడిచి ఓడ ఎక్కి వారు తిన్నగా ఇక్కడ వారు వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ యొక్క విశ్రాంతి దినమున వారు గవిని దాటి నదీ తీరమున ప్రార్థన వారు జరుపుకుంటానికి అక్కడకు వచ్చినప్పుడట అక్కడ అనేక మంది స్త్రీలు ఉన్నారు. ఆ స్త్రీలతో అపోస్తుడైన పౌలు గారు వాక్యాన్ని మాట్లాడుచూ ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ యొక్క సందర్భములో లూదియ అను దైవభక్తి కలిగిన ఒక స్త్రీ, అనేక మంది స్త్రీలను చూస్తున్నాం ఈ ఉదయకాలపు ఆరాధనలో. ఈ స్త్రీ కూడా దైవభక్తి కలిగినటువంటి స్త్రీ. దైవభక్తి కలిగినటువంటి స్త్రీ అనే మాట కొరకు ఆలోచన చేస్తే యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతూ ఉన్నది.
ఈ యొక్క దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి స్త్రీ అపోస్తుడైన పౌలు గారి దైవవాక్యాన్ని విత్తుచూ ఉంటుండగా, మాట్లాడుచూ ఉంటుండగా ఆమె వినుచూ ఉండెను అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడుచున్నది. దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది వినుట వలన విశ్వాసము కలుగుతూ ఉన్నది. అది క్రీస్తు వలన మనము క్రీస్తును గుర్చిన మాటలు మాత్రమే వినాలి. విశ్వాసము లేకుండా మనము దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. కాబట్టి విశ్వాసము కలగాలంటే క్రీస్తును గుర్చిన మాటలు, క్రీస్తును గుర్చిన మాటలే అపోస్తుడైన పౌలు గారు ఇక్కడ స్త్రీలకు విత్తుచూ ఉంటుండగా లూదియ అని ఈ స్త్రీ, దైవభక్తి కలిగిన స్త్రీ, ఆమె వినుచూ ఉంటూ ఉన్నప్పుడట ఆమె హృదయము తెరవబడుతుంది. ఆమె ఊదా రంగు పొడిని అమ్ముచూ ఉన్నటువంటి తుయతైర పట్టణస్థురాలు అని చెప్పబడుచూ ఉన్నది. దేవుని యొక్క వాక్యము కొరకు 119వ కీర్తనలో 105వ వచనములో సెలవిస్తున్న మాటలు, నీ వాక్యము నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగు. మన చీకటి బ్రతుకుల్లో దేవుని యొక్క వాక్యము వెలుగై ఉంటుంది, మన యొక్క త్రోవకు మార్గాన్ని చూపెడుతూ ఉన్నది. ఆమె ఒక వ్యాపారస్తురాలు, ధనిక వర్గాలతో పరిచయం ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి. కానీ అంతకన్నా గొప్ప వ్యక్తి అయిన యేసు ప్రభు యొక్క దేవుని యొక్క వాక్యాన్ని వినుట ద్వారా ఆమె యొక్క హృదయము తెరవబడెను అని 14వ వచనములో వ్రాయబడుతుంది. పౌలు గారు చెప్పినటువంటి మాటల యందు ఆమె లక్ష్యముంచెను. మన జీవితాల్లో ఎన్నో మాటలు మనం వింటూ ఉంటాం, కానీ వాటిని విడిచిపెడుతూ ఉంటాం. విడువక హృదయములో వాటిని మనం భద్రపరుచుకోవాలి. మనకు మరి ఒక స్త్రీ మనకు లూకా సువార్తలో, మత్తయి సువార్తలో కనిపిస్తుంది, పరిశుద్ధురాలు మరియా, క్రీస్తు ప్రభు యొక్క తల్లి. ఇక్కడ సుమెయోను ప్రవక్త యెరూషలేము దేవాలయములో క్రీస్తు ప్రభుని తన యొక్క రెండు చేతుల్లోనికి తీసుకొని ప్రవచనాన్ని చెబుతూ ఉంటూ, అమ్మా నీ హృదయములో ఒక ఖడ్గం దూసుకుని పోతుంది అని ప్రవచనాన్ని చెబుతున్నప్పుడు ఆమె హృదయములో భద్రపరుచుకునేను అని దేవుని వాక్యం. దైవజనులు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటుండగా ప్రకటిస్తున్నటువంటి వాక్యము వినుట ద్వారా వాక్యము మన హృదయాలు తెరుస్తూ ఉన్నది ప్రియులారా.
పౌలు సీలలు ప్రార్థిస్తూ పాటలు పాడుతూ ఉంటుండగా చెరసాల తలుపులే కాదు బ్రద్దలవటం, చెరసాల నాయకుని యొక్క హృదయం కూడా తెరవబడింది, బ్రద్దలైందని మనం వాక్యం ధ్యానం చేసుకున్నాం. కాబట్టి ఈ ఉదయకాలపు ఆరాధనలో దైవ వాక్యాన్ని మనము ధ్యానము చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఒక గొప్ప వ్యాపారి, తుయతైర పట్టణస్థురాలు, ఆమె తాను ఊదారంగు పొడిని అమ్ముకుంటూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని విని లక్ష్యముంచి అంగీకరించుట ద్వారా తన జీవితంలో తాను కలిగినటువంటి గొప్ప మార్పు ఏమిటని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు 15వ వచనంలో ఆమె ఇంటి వారు బాప్తిసము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువును విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి యుండుడని వేడుకొని మిమ్మును బలవంతము చేసేదను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ హృదయములో విత్తబడిన వాక్యం దేవుని యందు తను లక్ష్యం ఉంచినప్పుడు తన హృదయము తెరవబడి బాప్తిస్మము పొందుకొని అక్కడ దైవ సేవకులునట తమ ఇంటికి విందుకు ఆహ్వానిస్తూ ఉన్నట్లుగా, ఆతిథ్యములకు ఆహ్వానిస్తూ ఉన్నట్లుగా చూస్తాం. మన హృదయాలు కూడా దేవుని వాక్యము చేత తెరవబడాలి, పట్టబడాలి. దేవుని యొక్క పరిచర్యకు, దేవుని యొక్క బిడ్డల కొరకు ఆతిథ్యమిచ్చి మనస్సు మనము కూడా లూదియ వలె కలిగి ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడిన మన మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందన. లూదియ హృదయాన్ని తెరిచారు. తన హృదయములో తండ్రి నీ మాటలు నాయన లక్ష్యం ఉంచినప్పుడు నాయన ఆమె బాప్తిస్మము పొంది నాయనా ఇదిగో ప్రభు తమ ఇంటికి నాయన ఆహ్వానించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము నాయన జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను, వారి బిడ్డల బిడ్డలను ఆశీర్వదించాడు. ప్రభు అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరిచాడు. రక్షణ లేని వారికి రక్షణ కలుగు చేయండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి నాయన ఆదరణ కలుగు చేయండి. నిరాశ నిస్పృహ ఉన్న వారిని ధైర్యపరచండి. చంటి బిడ్డలు, చంటి బిడ్డ తల్లుల కొరకు, గర్భిణీ స్త్రీలు సుఖప్రసవ కొరకు, ప్రభు సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కొరకు, యవనస్తుల వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, నాయన ఇంటర్వ్యూస్ కొరకు, ప్రయాణాల కొరకు ప్రార్థిస్తూ యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.